హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో నీచువాసన లేకుండా టేస్టీగా కమ్మగా ఉండే botifry తయారీ విధానం ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక చిన్న మిక్సీ జార్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఎండు కొబ్బరి ముక్కలు, 1 టీ స్పూన్ ధనియాలు, ఒక దాల్చిన చెక్క, 3 లవంగాలు, 1 టీ స్పూన్ గసగసాలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చగా మనం గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకే కట్ చేసుకున్నటువంటి ఒక మీడియం సైజు టమాటా ముక్కల్ని కూడా వేసుకొని వీలైనంత మెత్తటి పేస్ట్లా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కుక్కర్లోకి మనం క్లీన్ చేసుకొని తీసుకున్నటువంటి botini వేసుకొని ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇప్పుడు మనం మూత పెట్టుకొని 3 లేదా 4 విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు botifry కోసం మనం ఈరోజు కుండలో చేస్తున్నాం కాబట్టి కుండని లో ఫ్లేమ్లో హీట్ చేసుకొని ఇందులో 4 టీ స్పూన్లు ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 2 ఏలక్కాయలు, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్నటువంటి 4 లేదా 5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని ఉల్లిపాయలు మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం మనకి పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నటువంటి కొబ్బరి పేస్ట్ని కూడా ఇందులో మనం వేసుకొని ఈ మసాలా కూడా బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక మీడియం సైజు టమాటా ముక్కల్ని కూడా వేసుకొని టమాటాని మనం సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలి. టమాటా కూడా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కుక్కర్లో ఉడికించుకొని పెట్టుకున్నటువంటి botini కూడా మనం యాడ్ చేసుకోవాలండి. ఉడికించుకోగా వచ్చిన వాటర్ని మనం యూజ్ చేయకూడదు, వాటిల్ని మనం పడేసేయాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 2.5 టీ స్పూన్ వరకు కారపొడిని కూడా మనం యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీలకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. ఈ మసాలాలంతా బోటీలకి పట్టేలా ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మన రుచికి సరిపడినంత చింతపండు రసంని కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలాగే 2.5 కప్పుల వరకు వాటర్ని కూడా మనం వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీదే ఉడికించుకోవాలండి. 15 నిమిషాల తర్వాత మనకి boti అనేది బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో 1 టీ స్పూన్ మటన్ మసాలా పౌడర్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలాగే 1 tea spoon home made garam masala powder, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం పుదీనా, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని హై ఫ్లేమ్ మీద 2 నిమిషాల వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి కర్రీ అనేది బాగా రెడీ అయ్యి ఉంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి రాగి సంగటి రైస్లోకి అలాగే రోటీలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching.